Welcome to Abhyaas I A S Academy. నేను మీ లింగదాస్, అర్థమెటిక్ ఫ్యాకల్టీ. మనం డాటా ఇంటర్ప్రిటేషన్ గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఇందులో భాగంగా పై చార్ట్స్ అంటే ఏంటో చూద్దాం. Pie chart pie chart pie chart అంటే ఒక దత్తాంశాన్ని వృత్త భాగంలో చూపించడాన్ని PIE CHART అంటాం. ఒక వృత్తాన్ని తీసుకొని ఈ వృత్తంలో కేంద్రం నుంచి మనకు కావలసిన అంశాలని భాగాలుగా విభజిస్తాం. వీటిని సెక్టార్స్ అంటారు. ఓకే, ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై ఐదు శాతం ఒక సెక్టార్, పదిహేను శాతం ఒక సెక్టార్, ముప్పై శాతం ఒక సెక్టార్, ముప్పై ఐదు శాతం ఒక సెక్టార్. ఎంతైంది మొత్తం? ఇరవై ఐదు, పదిహేను, నలభై, డెబ్బై, డెబ్బై ఎనిమిది, పదిహేను, డెబ్బై ఎనిమిది, ముప్పై ఐదు, వెయిట్ వెయిట్ నలభై, forty, forty plus thirty seventy. ఇదొక ట్వంటీ పర్సెంట్, ఇదొక టెన్ పర్సెంట్ లాగా తీసుకుంటే ఇలా తీసుకున్నాం. ఇందులో చూపించాం దీన్ని మొత్తం పర్సెంటేజ్లో చూపించాం. సో ఈ విధమైన చార్ట్ ఉంటుంది పర్సెంటేజ్లో చూపించేది. దీన్నే డిగ్రీస్లో అడుగుతాడు. నీకు పై చార్ట్లో ముఖ్యంగా ఒక ప్రశ్న దేని మీద ఉంటుందంటే ఎన్ని డిగ్రీల కోణాన్ని ఆక్యుపై చేస్తుంది. ఇది ఏ అనే అంశం అనుకుంటే ఇది బి అంశము, ఇది సి అంశము, ఇది డి అంశము, ఇది ఏ అంశం. మనకు తెలిసింది ఏంటంటే మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు వృత్తంలో ఉండే భాగం, అది వంద శాతానికి డివైడ్ చేసాం, రైట్. ఏ అనే అంశం ఎంత ప్లే ఆక్యుపై చేసింది? ఏ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎంత ఆక్యుపై చేసింది? Twenty five by hundred into three sixty, twenty five four జా ఫోర్ నైంటీ జా. How many degrees it was occupied? Ninety degrees occupied. So మొత్తం మీద వంద శాతం అనేది మూడు వందల అరవై డిగ్రీలు అయితే ఇరవై ఐదు శాతం ఎంత ఆక్యుపై చేస్తున్న విషయాన్ని మనం కంపేర్ చేయాలి. మిగతా అన్ని అంశాలు నిష్పత్తిలో కనుక్కోవడం కానీ శాతంలో కనుక్కోవడం కానీ మిగతా అన్ని అదే విధంగా ఉంటాయి. సో ప్రతిదీ ఈ విధంగా చూస్తే మొత్తం వంద శాతం మూడు వందల అరవై డిగ్రీలు అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఎంత, ఈ అనేది ఇరవై శాతం ఎంత, twenty by hundred into three sixty, zero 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 zero, ఈ ఎంత, డెబ్బై రెండు డిగ్రీలు ఈ, రైట్. ఈ విధంగా మనకు కావాల్సిన అంశం ఎన్ని డిగ్రీలు ఉంటుంది అనేది చూస్తాం. ఇది పర్సంటేజెస్, పర్సంటేజెస్లో ఉన్న అంశము డిగ్రీలోకి మార్చి చెప్తాడు, డిగ్రీలో ఇవ్వబడిన అంశము పర్సంటేజెస్లో మార్చి చెప్తాడు. కాబట్టి ఇవ్వబడిన పై చార్ట్లో మొత్తం సర్కిల్ మూడు వందల అరవై డిగ్రీలు, అది వంద శాతానికి సమానంగా మనం లెక్కించాలి. ఓకే రైట్, ఎగ్జాంపుల్ చూస్తే ప్రాబ్లం చూద్దాం.
Printing twenty percent, paper twenty five percent, binding thirty percent, promotion ten percent, transport ten percent, royalty fifteen percent. Royalty fifteen percent. ఇది మొత్తం దేని గురించి అంటే various expenditure various expenditure in publishing a book in publishing a book అంటే అర్థం, ఒక పుస్తకాన్ని తయారు చేయడంలో జరిగే వివిధ రకాల ఖర్చులు. ఒక పుస్తకం వంద శాతం ఖర్చు అయితే అందులో ప్రింటింగ్ ఖర్చు ఇరవై శాతం, పేపర్ ఖర్చు ఇరవై ఐదు శాతం, ఆ పుస్తకాన్ని బైండింగ్ చేయడానికి ముప్పై శాతం, ఆ పుస్తకాన్ని ప్రమోట్ చేయడానికి అడ్వర్టైజ్ చేయడానికి టెన్ పర్సెంట్, ట్రాన్స్పోర్ట్కి టెన్ పర్సెంట్, రాయల్టీకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఖర్చు అవుద్ది. రైట్. ఒక్కో ప్రశ్న ఏ విధంగా ఉంటుంది అని చూస్తే, ఫస్ట్ క్వశ్చన్, రాయల్టీ ఖర్చు కోసం పై చార్ట్లోని కేంద్ర కోణము ఎంత అంటే ఎన్ని డిగ్రీలు? రాయల్టీ ఖర్చు కోసం కేంద్ర కోణము ఎన్ని డిగ్రీలు అన్నది ప్రశ్న అండి. మనం ఇందాక చూసినట్టుగా రాయల్టీ అనేది పదిహేను శాతం ఉంది. సో పదిహేను శాతం కోణం ఎందులో మూడు వందల అరవై డిగ్రీలు. Simple. Zero zero cancel, five two జా ఫైవ్ త్రీ జా టూ ఎయిటీన్ జా పద్దెనిమిది మూల యాభై నాలుగు డిగ్రీలు. Simple. So what is the central angle for the royalty? Fifty four degrees. Royalty ఖర్చు కోసం కేంద్ర కోణం యొక్క విలువ యాభై నాలుగు డిగ్రీలు. రైట్. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రెండు ఖర్చుల మొత్తము ఏ రెండు ఖర్చుల మొత్తము కేంద్ర కోణము నూట ఎనిమిది డిగ్రీలను నూట ఎనిమిది డిగ్రీలను కలిగి ఉంటుంది. ఏ రెండు ఖర్చుల మొత్తము కేంద్ర కోణం నూట ఎనిమిది డిగ్రీలను కలిగి ఉంటుంది. అసలు నూట ఎనిమిది డిగ్రీలు కలిగి ఉండాలంటే ఎంత శాతం ఖర్చులు అయి ఉండాలి? వన్ నాట్ ఎయిట్కి మనకేం తెలుసు అంటే మూడు వందల అరవై డిగ్రీల యొక్క మొత్తం యాంగిల్ హండ్రెడ్ పర్సెంట్ అయితే నూట ఎనిమిది డిగ్రీలకి ఎంత పర్సెంట్ ఆక్యుపై కావాలి? One nought eight degrees by three sixty into hundred, zero zero cancel. తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, తొమ్మిది ఎక్క తొమ్మిది, తొమ్మిది రెండుల పద్దెనిమిది, నాలుగు ముళ్ళ. ఎంత పర్సెంటేజ్? Thirty percentage. ఈ ముప్పై శాతం ఏం కావాలంటే ఏవైనా రెండిటి యొక్క మొత్తం కావాలి. అలాంటి చాలా అంశాలు ఉంటాయి. అవి ఇచ్చిన ఆప్షన్స్లో మనం లెక్క పెట్టుకుంటే సరిపోద్ది. ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు అన్న విషయాన్ని గమనిస్తే ఈ ప్రశ్నకి ఆప్షన్స్ ఏమి ఇచ్చారంటే binding and transport, printing and paper, binding and printing, binding and paper. ఇవ్వబడిన నాలుగు ఆప్షన్స్లో ఏ రెండింటి యొక్క మొత్తం ముప్పై శాతం అయింది అన్నది గమనించాలి. బైండింగ్ ఎంత? ముప్పై శాతం. ఒక్క బైండింగ్తో మనకి ఏది కాదు కాబట్టి బైండింగ్తో ఉన్న ఏ ఆప్షన్ కూడా ముప్పై శాతం కాదు. ఎందుకంటే రెండు కలిపితే ముప్పై శాతం కావాలి. బైండింగ్ ఒకటే ముప్పై శాతం ఉంది, ముప్పై శాతం కంటే ఎక్కువ ఇది కలిపితే ముప్పై శాతం కంటే ఎక్కువ మనకు కావాల్సి ఎగ్జాక్ట్గా ముప్పై శాతం. సో ప్రింటింగ్ అండ్ పేపర్ చూస్తే printing and paper sorry printing and promotion I think so printing and promotion చూస్తే సో ప్రింటింగ్ అండ్ ప్రమోషన్ ఎంత ఉంది? Printing twenty percent, promotion ten percent. So ఈ రెండింటి యొక్క మొత్తం ఏమైంది? థర్టీ పర్సెంట్ అయింది. కాబట్టి ఏ ఆప్షన్? Second option. అర్థమైంది? ఎందుకంటే వన్ నాట్ ఎయిట్ డిగ్రీస్ అనేది థర్టీ పర్సెంట్కి సమానం. ఏ రెండు ఖర్చుల యొక్క మొత్తము ఏ రెండు ఖర్చుల మొత్తము కేంద్ర కోణం నూట ఎనిమిది డిగ్రీలు కలిగి ఉంటుంది. నూట ఎనిమిది డిగ్రీలు కలిగి ఉండడం అంటే ముప్పై శాతం ఆక్యుపై చేయడం. బైండింగ్ ఒకటే ముప్పై శాతం చేస్తుంది కాబట్టి బైండింగ్ ఉన్న ఏ ఆప్షన్ కూడా కాదు, అది లేని ఆప్షన్ ఒకటి, అది పేపర్ అండ్ ప్రమోషన్. పేపర్ ఇరవై శాతం, ప్రమోషన్ పది శాతం, మొత్తం కలిపితే ముప్పై శాతం. రైట్. ఇది నెక్స్ట్ వన్.
నెక్స్ట్ చూస్తే ఏ రెండు ఖర్చుల మధ్య భేదము భేదము పద్దెనిమిది డిగ్రీల కేంద్ర కోణాన్ని కలిగి ఉంటుంది. పద్దెనిమిది డిగ్రీల కేంద్ర కోణాన్ని కలిగి ఉంటుంది. క్రింది ఇవ్వబడిన ఏ రెండు ఖర్చుల మధ్య భేదము పద్దెనిమిది డిగ్రీల కేంద్ర కోణాన్ని కలిగి ఉంటుంది. ఏమి ఇచ్చారంటే binding and promotion, second one binding and printing, third one printing and paper, fourth one paper and printing. Eighteen degrees కేంద్ర కోణం ఉండాలి. ఎయిటీన్ డిగ్రీస్ కేంద్ర కోణం అంటే ఎంత పర్సెంట్కి సమానం? Eighteen degrees out of three sixty మొత్తం హండ్రెడ్ పర్సెంట్లో పద్దెనిమిది ఇరవైల ఇరవై ఐదుల ఎంత శాతం డిఫరెంట్ రావాలి? రెండింటి మధ్య ఫైవ్ పర్సెంట్ డిఫరెంట్ రావాలి. బైండింగ్ ఖర్చు ఎంత? ముప్పై. ప్రమోషన్ ఖర్చు ఎంత? టెన్. డిఫరెన్స్ ట్వంటీ అవుద్ది కానీ ఫైవ్ అవుద్దా? కాదు. మనకు డిఫరెన్స్ అనేది ఫైవ్ కావాలి. డిఫరెన్స్ ఎంత? ట్వంటీ. మనకు కావాల్సింది ఎయిటీన్ డిగ్రీస్ అంటే ఫైవ్ పర్సెంట్ కావాలి. ప్రింటింగ్ అండ్ పేపర్ చూడండి, printing twenty, paper twenty five, difference ఎంత? ఫైవ్ పర్సెంట్. అంతే అయిపోయింది ఆప్షన్ అదే. Binding and printing, binding thirty, printing twenty, difference ten కాదు. Paper and printing, paper and printing, printing and paper అయిపోయింది. ఇది ఒకటి ప్రమోషన్, ఏదో ఒకటి ప్రమోషన్, ఇది ప్రమోషన్ కానీ సారీ ప్రమోషన్ అంటే promotion ten percent, paper twenty five, difference ఎంత? ఫిఫ్టీన్. ఇది కూడా కాదు. మిగిలింది paper and printing, paper and printing, paper twenty, printing twenty five, difference ఎంత? Five percent. ఎక్కడ ఆప్షన్? Fourth option. ఇది binding and promotion, binding and printing, promotion and paper, paper and printing. ఏ రెండు మధ్య డిఫరెన్స్ ఎయిటీన్ డిగ్రీస్ ఉంటుందంటే ఎయిటీన్ డిగ్రీస్ అంటే ఫైవ్ పర్సెంట్ ఉండాలి. ఏ రెండు శాతాల మధ్య డిఫరెన్స్ ఫైవ్ పర్సెంట్ ఉంటుందో అది మన ఆన్సర్ అవుద్ది. Okay, simple. Next one, పుస్తకాల ముద్రణ కొరకు పుస్తకాల ముద్రణ కొరకు పేపర్ ఖర్చు యాభై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలైతే, పేపర్ ఖర్చు యాభై ఆరు వేల రెండు వందల రూపాయలైతే ప్రమోషన్ ఖర్చు ఎంత? ప్రమోషనల్ ఖర్చు ఎంత?
ప్రమోషనల్ ఖర్చు ఎంత? అంటే మనకు ఒక ఖర్చు ఇచ్చాడు, ఇంకో ఖర్చు కనుక్కోవాలి. ఏం ఖర్చు ఇచ్చాడు? పేపర్ యొక్క ఖర్చు. What about paper ఖర్చు? Twenty five percent. Twenty five percent paper ఖర్చు fifty six thousand two fifty rupees అయితే ప్రమోషనల్ ఖర్చు ప్రమోషనల్ ఖర్చు ఎంత? Ten percent. Ten percent ఎంత? Ten by twenty five into five six two five zero. ఇరవై ఐదు రెంట్ల యాభై, ఇరవై ఐదు రెంట్ల యాభై, ఇరవై ఐదు ఐదుల వన్ ట్వంటీ ఫైవ్ సున్నా. That is twenty two thousand five hundred. What is the promotional charge? Twenty two thousand five hundred is the promotional charge. Simple. ఒక ఖర్చు ఇచ్చి ఇంకో ఖర్చు కనుక్కోమంటాడు. ఇది పై చార్ట్లో మనకిచ్చిన ఒక ప్రాబ్లం యొక్క ఎగ్జాంపుల్, రైట్? PIE CHART అంటే మొత్తం ఇవ్వబడిన దాన్ని ఎన్ని భాగాలుగా చేశాడో చూసి ఒక్కొక్క భాగం యొక్క పర్సంటేజ్ని డిగ్రీస్లో కంపేర్ చేయడం మొదలుపెట్టాలి. మొత్తం వంద శాతం అనేది మూడు వందల అరవై డిగ్రీలు అయితే ఒక్కొక్క దాన్ని ఎంత కేంద్ర కోణం చేస్తుంది అన్న ప్రశ్నలపైన ఎక్కువ క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. Okay, next problem. దేశం వివిధ క్రీడల కొరకు చేసే ఖర్చుని క్రింది వృత్తపటము తెలుపుతుంది. హెడ్డింగ్ ఇది. పటం దేని గురించి చెప్తాట అంటే వివిధ క్రీడల కోసం దేశం చేసే ఖర్చుని చెప్తాడంట. ఎలా చెప్తుంది చూద్దాం. గ్రాఫ్ అరవై మూడు డిగ్రీలు, యాభై నాలుగు డిగ్రీలు, ముప్పై ఒక్క డిగ్రీలు, ముప్పై ఆరు డిగ్రీలు, నలభై ఐదు డిగ్రీలు, యాభై డిగ్రీలు, ఎనభై ఒక్క డిగ్రీలు. హాకీ, ఫుట్బాల్, ఇతరములు, టెన్నిస్, సరే tennis, golf, golf, tennis, Basketball, cricket. Basketball, cricket. Okay, right. ఇందాక ప్రశ్నలేమో ఒక్కొక్క అంశాన్ని శాతంలో చూపిస్తే ఇందు ఎందులో చూపిస్తున్నాడు? డిగ్రీస్లో చూపిస్తున్నాడు. ఓకే, అది చెప్పాం కదా. అయితే ప్రశ్న పర్సంటేజెస్లో నుంచి డిగ్రీస్లో కన్నా చూపించడం, డిగ్రీస్లో నుంచి పర్సంటేజ్లో కన్నా చూపించడం అనేది ఉంటుంది. కాబట్టి we analyse this question by the options and questions. First question, మొత్తం ఖర్చులో మొత్తం ఖర్చులో టెన్నిస్పై చేసే ఖర్చు ఎంత శాతం? మొత్తం ఖర్చులో టెన్నిస్పై చేసే ఖర్చు ఎంత శాతం? Right, simple. Tennis కోసం ఎంత ఖర్చు పెడుతున్నాం? నలభై ఐదు డిగ్రీలు. నలభై ఐదు డిగ్రీలు మొత్తం ఖర్చు ఎన్ని డిగ్రీలు? మూడు వందల అరవై డిగ్రీలు. మొత్తం ఖర్చు ఎంత ఉంటుందంటే సర్కిల్ మొత్తం కాబట్టి మూడు వందల అరవై డిగ్రీలు. మూడు వందల అరవైలో నలభై ఐదు డిగ్రీల ఖర్చు చేస్తున్నాం. శాతం అంటే ఇంటూ వంద. శాతం అంటే ఏదైనా ఒక అంశాన్ని భిన్నంతో రాసి దాన్ని వందతో మల్టిప్లై చేయని శాతం అంటాం. జీరో జీరో క్యాన్సిల్, తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, తొమ్మిది ఐదు నలభై ఐదు, రెండు రెండు నాలుగు, రెండు ఐదుల పది. That is twenty five by two percentage, twelve and half percentage. Right, ఇది. సో ఎంత శాతము? పన్నెండున్నర శాతాన్ని ఖర్చు చేస్తున్నాం మొత్తం ఖర్చులో టేబుల్ టెన్నిస్ యొక్క ఖర్చు. సింపుల్.